Welcome to Sriyanshtechintelugu. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం ఒక పెద్ద ట్రైపాడ్ మనము అన్బాక్సింగ్ చేద్దాము, రివ్యూ చేద్దాము. దీని ఫీచర్స్ ఏంటి అండ్ ఏం కదా అని చెప్పి చూద్దాము. దాంతోపాటు దీన్ని నేను ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ చేశాను. దీని ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1500 అయితే నేను ఆర్డర్ చేశాను. ఇది ఇప్పుడే వచ్చింది, తీసుకొచ్చాను. అండ్ ఇలా సిమ్టమ్లో వస్తున్నాయి. ఇప్పుడు దీన్ని మనం అన్బాక్సింగ్ చేద్దాము. మీరు తమిళ చూసినట్టుగా ఇది ఒక పెద్ద ట్రైపాడ్ అండ్ ఇది మనకు ఏంటంటే తిరుగుతాయి ఇలా మనకు సేమ్ చూడొచ్చు ఇక్కడ. ఇది నేను చిన్న ట్రైపాడ్, ఇది నేను 700కు ఆర్డర్ చేశాను. ఇది మనకు వీడియో చేస్తే చాలా బాగుంటుంది. ఇది చిన్నది కాకపోతే మనము ఓపెన్ చేసి చూద్దాము. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఛానల్ కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ దీని link కావాలంటే ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో link ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు బై చేయొచ్చు. And okay, let's go start. మనం దీన్ని ఓపెన్ చేద్దాం ఫస్ట్, ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఎక్కువ అయితే ఎవరైతే కిచెన్ వీడియోస్ చేస్తారో వారికి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వారు కిచెన్ వీడియోస్ కానీ ఏదైనా మిషన్, కుట్టు మిషన్ గురించి కానీ వాళ్ళు వీడియో చేస్తారు కదా, వాళ్ళకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఏంటంటే తిరుగుతుంది, అంగుతుంది, నిలబడుతుంది అండ్ హైట్ ఉంటుంది. మనం దాదాపు అంటే 6 ఫీట్ వరకు అయితే దీని హైట్ ఉంటుంది. మనకు చూద్దాం, ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. ఒక ఈ ప్లాస్టిక్ మొత్తం ఖరాబ్ అయితే వాళ్ళు రిటర్న్ తీసుకోవడం, అందుకోసమే మీరు ఎప్పుడైనా సరే ప్లాస్టిక్ కవర్లు ఈ యొక్క కాడను మెల్లిమెల్లిగా ఓపెన్ చేసి తీయండి, ఓకేనా. దీంట్లో పైప్ అన్నమాట చాలా స్ట్రాంగ్ ఉంటాయి ఫ్రెండ్స్. దీన్ని అమెజాన్లో తీసుకున్నట్టయితే మీరు దీని ప్రైస్ వచ్చేసరికి 2000 ఎబో ఉంది, ఫ్లిప్కార్ట్ కూడా ఎబో ఉంది. కాకపోతే దీన్ని తీసుకున్నది రెన్యూడ్, అంటే అన్బాక్సింగ్ చేసిన ట్రైపాడ్లు ఇలా ఉంటాయి కదా, ఇది అన్నమాట. ఇది అంటే కొత్త చూద్దాం మనము. అంటే సెకండ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు తెలియకపోతే రెన్యూడ్ అంటే ఇప్పుడు రీపబ్లిష్ మొబైల్ అని చెప్పి మాకు అమెజాన్లో ఎక్కువ ఉంటాయి కదా, రీపబ్లిష్ మొబైల్ అని చెప్పి సేమ్ టు సేమ్ ఇది కూడా రీపబ్లిష్ ట్రైపాడ్ ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. కాకపోతే ఒక ప్రైస్ వచ్చేసరికి అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో 2500 200 ఉంది. కాకపోతే నేను ఓన్లీ ఇది 1400కే తీసుకున్నాను. మీకు link కూడా కింద ఇస్తాను, అక్కడికి మీరు బై చేయొచ్చు. ఫస్ట్ మేము సెకండ్ హ్యాండ్ అన్నట్టు, సెకండ్ హ్యాండ్ కాబట్టి దీన్ని చూస్తే మాకు సెకండ్ హ్యాండ్ లాగా ఉన్నదా కొత్తగా ఉన్నదా చూడొచ్చు. జస్ట్ వెయిట్ చేయండి. సెకండ్ హ్యాండ్ లాగా అయితే నాకు ఉందని చెప్పి అనిపిస్తుంది, కొత్తగా ఉన్నట్టే కొడుతుంది, ఓకేనా. చూద్దాము మొబైల్కి ఎలా పెట్టాలో మీకు చూపిస్తాను ఇదే వీడియోలో. జస్ట్ వెయిట్ చేయండి. దీన్ని ఇలా పెట్టి మనం రికార్డ్ చేయాలి. ఒకవేళ ఫ్రంట్ కెమెరా అయితే ఇలా మనము రికార్డింగ్ చేయాలి. అదే ఒకవేళ బ్యాక్ కెమెరా అయితే దీన్ని ఏం చేయాలంటే కష్టం, ఇలా అయితే మనం రికార్డింగ్ చేయాలా. ఇది దీంట్లో ఈ సిస్టమ్ ఉందన్నమాట. చిన్నది అయితే రాలేదు, చిన్నది మాకు వేరే లేదు, ఇదే ఉంది, ఇది ఒకటి మాత్రం ఉంది. సేమ్ ఆ ట్రైపాడ్ లాగా ఇది ఒకటి వచ్చింది. అండ్ ఇది కూడా పక్కకి పెట్టేద్దాం. ఫస్ట్ మనము కూర్చుంటాను, కూర్చొని మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. జస్ట్ వెయిట్ చేయండి. ప్రోలావియా కంపెనీ, ఇది మంచి కంపెనీ, ప్రోలావియా మంచి కంపెనీ, ఓకేనా, బ్రాండ్ అన్నమాట ఇది. మనకు ఇక్కడ ఫ్రెండ్స్ దీంట్లో మనకు హైట్, మనకి ఈ హైట్లో కావాలన్నా, ఈ హైట్లో కావాలన్నా, లేక ఈ హైట్లో కావాలన్నా మనకు మీ ఇష్టము. కాకపోతే ఒక్కొక్కటి మనం బిగించుదాం. ఇప్పుడు ఫస్ట్ సెకండ్ హ్యాండ్ అనుకున్నా కానీ సెకండ్ హ్యాండ్ లాగా అయితే లేదు, కొత్తగానే ఉంది. రీప్రబిట్స్ అంటే రెన్యూడ్ అయినప్పటికీ కూడా కొత్త ఉంది ఫ్రెండ్స్. నేను కూడా భయపడ్డా. చూసినట్టు నేను సంసంగ్ మొబైల్ ఏమో ఒకటి రీప్రబిట్స్ తీసుకున్నాను, చాలా బాగుంది నాకు అది. ఒకవేళ మీకు ఇదే హైట్ సరిపోతుందంటే ఇదే హైట్లో మీరు ఇగో దీన్ని ఫిట్ చేసుకోవచ్చు. కాదు మొత్తం మనం ఒకసారి సెట్ చేద్దాం, ఒకసారి మొత్తం సెట్ చేస్తే మీకు అర్థమవుతుంది. దీని కూడా థ్రెడ్లు ఉన్నాయి, మొత్తం సెట్ చేస్తే మీకు అర్థమవుతుంది. మీకు నచ్చిన హైట్లో మీరు పెట్టుకోవచ్చు. ఓన్లీ మొబైల్నే పెట్టచ్చు, ల్యాప్టాప్లో కాదు. ఇదిగో ఇది పెట్టేద్దాం ఫస్ట్. ఇది కొంచెం లూజ్ చేయండి, లూజ్ చేసి ఇది ఇందులో పెట్టేయండి, టైట్ చేసి. ఇప్పుడు ఈ యొక్క ఇది ఉంది కదా, దీన్ని మనం ఇందులో పెట్టుకున్నాం. చాలా అంటే చాలా, నేను ఉన్నది 5 ఫీటు 5 ఇంచ్ అయితే ఉన్నాను. అండ్ నా 5 పాయింట్ ఇక్కడికి అయిపోయింది. అంటే నాకు చూసుకుంటే ఇది దాదాపు అంటే 6 ఫీట్ వరకు అయితే ఉంది. 6 ఫీట్ వరకు అయితే మనము దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అండ్ మొత్తానికి అయితే ఇది మనకు ఎప్పుడంటే తీసుకొని పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. దీంట్లో పెట్టామంటే ఇది తిరుగుతుంది. అండ్ ఇప్పుడు దీన్ని లేపట్టామని ఏం కాదు. అండ్ ఇక్కడ మొబైల్ పెట్టినా కానీ సపోర్ట్. అండ్ మొత్తానికి అయితే మనం ఇక ఎలా యూజ్ చేయాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ కిచెన్ ఉందనుకో, కిచెన్ కాడ మనము వీడియోస్ తీయాలనుకుంటే లేడీస్కు ఇలా దీన్ని ఇలా పంపుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, కిందికి వస్తుంది, రాంగ్ వస్తుంది ఆల్రెడీ చూడండి. ఒకవేళ ఇది ఒకటే మనం వర్క్ అయితే ఉంది, లాభం లేదు. కానీ చూడండి ఇది కూడా వర్క్ అవుతుంది, వర్క్ అవుతుంది. దీంతో పాటు దీన్ని మనం పైకి వేసుకోవచ్చు, కిందికి వేసుకోవచ్చు. ఇలా మీకు ఇష్టం ఉన్న స్టైల్లో చూడండి, పైకి కిందికి, రైట్ లెఫ్ట్, ఇది ఏమో పైకి కిందికి, ఇది కూడా కిందికి పైకి. అండ్ ఇట్లా తిరగచ్చు, ఇట్లా ఇట్లా.
ఫోన్ పెట్టి చూపి.
మొబైల్ పెట్టి చూపిస్తాను. ఫ్రంట్ కెమెరా వీడియో పైన క్లిక్ చేసి వీడియో చేస్తే కూడా మనం ఎంత బ్యాక్ వెళ్ళినా మీకు నచ్చిన పొజిషన్లో పెట్టుకొని మీరు వీడియో తీయచ్చు. ఒకవేళ ఫ్రంట్ కెమెరా వద్దు బ్యాక్ అనుకుంటే, సరే for example front camera reels తీయాలనుకుంటే సింపుల్గా ఏం లేదు, ఇగో రీల్స్ అయిపోయినాయి, రీల్స్ సింపుల్. సరే ఒకవేళ మీకు బ్యాక్ కెమెరా కావాలి అనుకుంటే అటువంటి అప్పుడు మీరు స్టార్ట్ చేసుకోవాలి ఫస్ట్, సరేనా? ఫస్ట్ స్టార్ట్ చేసుకోవాలా. రీల్ కావాలనుకుంటే ఇలా వెర్టికల్లో పెట్టుకోండి, ఓకేనా? 9x6 2 reel కావాలనుకుంటే. అదే ఒకవేళ రీల్ వద్దు మాకు లాంగ్ వీడియో చేయాలి యూట్యూబ్ వీడియో అనుకుంటే అటువంటి అప్పుడు మనము దీన్ని ఇలా తింపుకొని ఈ యొక్క కరెక్ట్ పొజిషన్లో మీరు పెట్టుకొని మీరు రీల్ అయితే చేయొచ్చు. ఇది పెద్ద కాకుండా ఈ సైజులో ఉండేది మొబైల్ కూడా దొరుకుతుంది, ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో అవైలబుల్గా ఉంది. ఇది నేను ఆర్డర్ చేశాను కదా, ఇది ఇగో చూడండి దగ్గరగా చూపించుకోవచ్చు మనుషు. ఇది లేదా సేమ్ ఇదే, ఇగో నీకు చూపిస్తా, జస్ట్ వెయిట్ జస్ట్. అండ్ ఇది మీకు ఇది అర్థం అనుకుంటే ఇది కూడా ఇక్కడ మనం ఫిట్ చేసుకోవచ్చు. ఫిట్ చేసుకుని చూపిస్తారు, కాకపోతే వీడియో లాంగ్ అయిపోతుంది, లెంత్ ఎక్కువ అయిపోతుంది అర్థం అనుకొని ఇది మేము పెట్టుకోవచ్చు. నాకు ఇప్పుడు ఆల్రెడీ నేను ఇది ఆర్డర్ చేశాను, ఇది పెట్టుకోవచ్చు. లేకుంటే ఇది ఒక ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో చెప్పాను కదా 100 ఏమి ఉంటుంది, ఆర్డర్ చేసుకుని కూడా పెట్టుకోవచ్చు, ఓకేనా? ఇదన్నమాట వీడియో ఫ్రెండ్స్. కష్టం అదే ఒకవేళ నువ్వు బయట తీసుకోవాలంటే సింపుల్గా బోట్ పెట్టచ్చు. కిచెన్ ఉంది మాకు, మా వైపు రోజు అనుసారి లోకల్ విలేజ్ లోకల్ అని చెప్పి ఒక కిచెన్ ఉంది. ఇక్కడ మనకు కిచెన్ ఒక ఏదైనా కొడుకుల కూరనో చికెన్ మటనో చూపెట్టాలనుకుంటే ఇక్కడ ఇలా వీళ్ళ పెట్టేసి అండ్ దీన్ని కిందికి అనేసి ఫ్రంట్కి ఏమవుతున్నో ఇలా సింపుల్గా ఏం లేదు, మంచిగా ఇక్కడ పక్క నుండి ఎంత అడ్వాంటేజ్ ఉంది చూడండి, ఎంత సింపుల్గా ఉంది, ఎంత ఈజీగా ఉంది. ఇలా మనము కిచెన్ మెయిన్ లేడీస్కు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరైతే అట్టిగా పాలతో డబ్బులు ఖర్చు పెట్టేసి వేరే వేరే చిన్న ట్రైపోడ్లు ఆ ట్రైపాడ్ చెప్పి కాకుండా ఇది తీసుకుంటారంటే మీకు అన్ని విధాలుగా మనకి వస్తుంది. మీరు స్టేట్ ఇలా మనకి వస్తుంది, అంకర టొంకర ఎట్లా అట్లా అటు ఇటు ఇటు ఎక్కడికైనా. ఇంకా దీని హైట్ కూడా సరిపోకపోతే చెప్పాను కదా, ఇగో ఇంత పెట్టుకొని దీన్ని మనం పైకి అనొచ్చు. ఇంత మనం ఇంతకంటే ఎక్కువ కిచెన్ అయితే హైట్ ఉండదు, పడిపోకుండా కింద మనకు స్టీల్ది దాదాపు అంటే ఒక 2 kg ఉంటుందో ఇంత వెయిట్ ఇచ్చారు, సరేనా. ఇది అర్థం కూడా కింద కూడా పెట్టుకోవచ్చు, మీకు ఇష్టం లేదు లేదా పెట్టుకోవచ్చు, ఓకేనా. చాలా అంటే చాలా అడ్వాంటేజ్ ఇది. అండ్ ఇంతే ఫ్రెండ్స్ వీడియో, ఇంకెంత చెప్పాలా ఇంకేం చెప్పదలుచుకోలేను. అండ్ చాలా అంటే చాలా అడ్వాంటేజ్, ప్రతి ఒక్కరు ట్రైపాడ్ కొనుక్కుంటే ఇదే కొనుక్కోండి. అండ్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా మీరు కొనుక్కోవాలా అండ్ కొనుక్కోవాలనుకుంటే కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో link ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు దానిపైన క్లిక్ చేసి కొనుక్కోవచ్చు ఈ యొక్క ట్రైపాడ్ కావాలనుకుంటే. సరే, మీకు రెండు లింకులు ఇస్తాను. ఒకటేమో రీపబ్లిష్ ఇస్తాను, అంటే రీపబ్లిషర్ link ఇస్తాను. అండ్ దాని ద్వారా కాకుండా మీకు ఇది 1400కి వస్తుంది. ఒకవేళ మీకు కొత్తది కావాలనుకుంటే కొత్త link కూడా అక్కడ నేను టెక్స్ట్ రాసి తెలుగులో ఇస్తాను. కొత్తది కావాలనుకుంటే 2000 కంటే ఎక్కువ ఉంటుంది, పాత మాత్రం 1400కే. అండ్ చూడొచ్చు మీకు ఫ్లిప్కార్ట్లో వచ్చింది. Okay, thank you for watching. This is Srinivas signing off. Jai Hind.